అందరికీ నమస్కారం అండి. నా పేరు ప్రియాంక. నేను ఇప్పుడు చూపిస్తుంది సాక్షి భవన్ నారాయణ స్వామి టెంపుల్ అండి. Ponnur గుంటూరు డిస్ట్రిక్ట్ అండి. తిరునాళ్ళు జరగబోతున్నాయి ఇరవై మూడో తారీఖుని. దగ్గరలో ఎవరున్నా సరే తప్పనిసరిగా తిరునాళ్ళు చూడాల్సిందే. ఇప్పుడు మేము ఎంట్రన్స్లోకి వెళ్తున్నామండి టెంపుల్ లోపలికి. రెండు ద్వా ఉత్తరానికి తూర్పుకి ద్వారాలు ఉన్నాయండి. మేమైతే ఉత్తరం నుంచి వెళ్తున్నాము. చాలామంది అటు నుంచే వెళ్తారు. ఇలా లోపలికి వెళ్ళిన వెంటనే అమ్మవారి టెంపుల్ ఒకటి ఉందండి. ఉత్సవమూర్తులు అండి అక్కడ ఉండేది. అలంకరణ చేశారు. రాజరాజేశ్వరి టెంపుల్కి వెళ్తున్నాం మేము ఇప్పుడు. ఇదిగోండి, ఈ లోపల చాలా శివాలయం ఉంది. తర్వాత ఆంజనేయ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, అన్నపూర్ణేశ్వరి టెంపుల్, తర్వాత ఏమో కాశీ విశ్వనాథుడి గుడి, ఇంకా చాలా గుళ్ళు ఉన్నాయండి లోపల అయితే. మూర్తులు అని చెప్పాను కదండి, అలంకరణ చేసి ఉంచారు కదా, అది ఊరేగింపులోని వాళ్ళ దేవుళ్ళని తిప్పుతారండి. జరగబోతున్నాయి కదండి. టెంపుల్ మొత్తం అంతా లైటింగ్స్ తోటి సూపర్గా డెకరేట్ చేశారండి. సాక్షి భవన్నారాయణ స్వామి గజస్తంభం అండి ఇది. గుడి ఎదురుగుండా ఉంటుంది ఇది. కంపల్సరీగా తిరునాళ్ళది కూడా నేను వీడియో అనేది చేస్తాను. అండ్ ఇదిగో ఏమో చెప్పాను కదండి, తూర్పు సైడ్ ద్వారం ఈ బయటికి వెళ్ళిపోవడానికి. ఇది బయటికి వెళ్ళిన తర్వాత ఈ లోపలికి వెళ్దాం అనుకున్నప్పటికీ ఆ లోపల ఫొటోస్ అయితే తీయనివ్వలేదండి.
బయటికి వెళ్ళగానే అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుందండి. దర్శనానికి వెళ్ళాము. అక్కడ అక్కడే బయటకు చూడగానే తిరునాళ్ళకి రథాలు రెడీ చేస్తున్నారండి. ఈ గుడిని కట్టిన ఆయన అంటండి ఈయన, అందుకని ఒక ఫోటో కూడా నేను తీసుకున్నాను.
మీకు నచ్చినట్టయితే మాత్రం Vizag to guntur pilla అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి యూట్యూబ్లోని, అలానే ఇన్స్టాలోని కూడా ఫాలో అవ్వండి. Thank you. ఉంటానండి.